యాను చెస్తున్నారు రౌండ్ నికి రౌండ్ నికి రాల అక్కడ ఆ అడవిలో కూడా తెచ్చి ఇత్తున్నారా కాడికి ఎన్ని కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు వచ్చి వాలెంటరీకి ఇత్తన్నారు ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు తొమ్మిది మందికి వచ్చి ఇత్తన్నారు తొమ్మిది మందికి పెన్షన్ వస్తుందాడ ఇప్పుడు మీరు ఈడ వచ్చి తీసుకున్నారు ఇది బాగుందా జగన్ గారి ప్రభుత్వం బాగుందా మళ్ళా మన రోజేమనే మేడం గారిని మళ్ళీ జగమోహన్ రెడ్డికి గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా ఇప్పుడు నరిసి వచ్చినారు ఓకే ఇంతకుముందు అదేలా ఎప్పుడన్నా ఉండిందా ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా దానికే ఇప్పుడు మళ్ళా రోజు ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే అదే వాలంటర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి వాలంటర్ ఉన్నప్పుడు పన్నెండు గంటలకు రాత్రి పగులా పన్నెండు గంటలకు రేపు డబ్బులు మీకు ఓకే మీకు వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా నాలుగింటికి అంత ఇచ్చేవాళ్ళు

ఆ ఈమ దివరాజర్మత ఆ ఎండ ఎడుస్తా లాస్ట్ కొడతారా ఐరస్తే ఆ వీమితి వస్తన్నారు ఆ వీమితి వస్తరాయి ఆ గుండి వస్తునే ఆ 18000 ఇస్తున్నారు ఆ ఎవరం దింగుత ఆ దీమాందన ఆ ఏ రసం లేదు